మబ్బు చూడు అట్టుందో, మబ్బు చూడు అట్టుంది. ఇది మా ఇల్లు Kodad బంజర్ కాలనీరా. ఈడు మా కొడుకు, ముద్దుల కొడుకు రిషి బాబు. రిషి బాబు రౌడీ. ఇక వీడియో పెడుతున్నా. రిషి, మన ఇల్లు ఏదిరా? మన ఇల్లు ఏది? చూపెట్టు, ఏదో చూపెట్టు. మన ఇల్లు ఏది? లే ఇట్రా, చూపిద్దురా, ఇట్రా. దిగు, చిన్నగా దిగు, చిన్నగా దిగు, కింద పడతావు. దా దిగు, ఇట్రా చూపెట్టు. అక్క ఏం చేస్తుందో చూపిద్దురా. అక్కని చూపి పా, ఇంట్లో పా, అక్కని చూపిద్దు పా, పా పరా. ఆడుకుంది కానీ అక్కని చూపిద్దు పా, ఐషిని చూపిద్దు పా. దారా అక్కని చూపిద్దురా, అక్కని చూపిద్దురా. రిషి అక్కని చూపిద్దురా. చిన్నగా చిన్నగా చెప్పులు ఇప్పు బయట. ఇప్పుడు మా ఐష్ పెద్ద బిడ్డ ఏం చేస్తుంది చూపిస్తా. ఏది? వావ్, ఏం చేస్తున్నావు ఐష్?
హోంవర్క్ చేస్తుంది.
హోంవర్కా? ఎవరు కాదు, వీడియో తీస్తున్నా. మంచిగా రాయి హోంవర్క్.
She is a Rani. Right? She is gap.
చూడండి ఎట్లా నేర్పిస్తుందో తల్లి. తల్లి బిడ్డలు హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
ఇది అంటే స్కూల్కి పోయి వచ్చి ఇంతకు ముందు వచ్చిన స్కూల్కి పోయి అనమాట. హోంవర్క్ చేపిస్తుంది అనమాట వాళ్ళమ్మ, అంటే మా వైఫే. మీకు అలా చెప్తున్నాను. నాగలక్ష్మి హాయ్ చెప్పమ్మ ఒకసారి.
హాయ్.
ఐషు, నీ అసలు పేరు ఏం పేరు చెప్పు, ఫుల్ నేమ్ చెప్పు నీ పేరు. What is your name?
My name is Himanita.
Okay, your mother name is?
My mother name is Nagalakshmi.
Father name?
My father name is Bhaskar.
Brother name?
My brother name is Rudra Pratap.
Very good. నీ పేర్రా?
Karthikeya.
నీ పేరేం పేర్రా?
My brother name is
నీ పేరు కార్తికేయ? చెప్పులు చెప్పు.
A A A
Karthikeya, Karthikeya అంటే వీడికి ఇష్టం. ఇది మా రూము చూడండి,
A
ఇది మా room teddy bear.
Rani, RANI.
మా బీరో చెప్పిన ఎలా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు అప్పుడెప్పుడో వాడారు ఈ బీరువా. 10,000కు అమ్మేసారు ఈ బీరువా మాకు.
అయిపోయిందా?
10,000కు అమ్మేసారు ఈ బీరువా మాకు. మాకేం ఫ్రీగీలు ఎవరు.
Right, RANI.
Karthikeya, Karthikeya no, Karthikeya no. నీ పేరేం పేరు?
RA
కార్తికేయ. నువ్వెన్నో క్లాసు? LKG. Okay.
RANI.
మంచిగా రాయి ఐషు, మంచిగా రాయ్.
Dot పెట్టు, comma.
హోంవర్క్ మంచిగా చేస్తున్నావా? నాగలక్ష్మి మంచిగా చేస్తుందా హోంవర్క్? ఐషు మంచిగా చేస్తుందా హోంవర్క్? మంచి రాయి తల్లి.
She is a teacher.
She is a teacher.
She ఇక్కడ ఇక్కడ ఆగదు.
అంటే కోదాడలో మేము ఉండేది.
ఇగో, she is a Rani, she is a teacher.
అక్షర స్కూల్లో జాయిన్ చేయించాను పిల్లల్ని.
అంటే ఈమె పేరు రాణి, ఈమె టీచర్.
ఓకే ఫ్రెండ్స్, అంటే కొద్దిగా పని ఉంది నాకు కూడా.
Right, she.
అట్లా తీయాలని తీయలేదు, కావాలని ఏదో అట్లా తీయాలనిపించింది తీశాను న్యాచురల్గా. చాలా రోజులు ఇంకా మనం వీడియో పెట్టక, అందుకే.